హాయ్ ఫ్రెండ్స్, ప్రెసెంట్ మన అనంతపురం టవర్ క్లాక్ దగ్గర ఆకృతి షాపింగ్ మాల్ అయితే ఉన్నాము.
ఎంత కొంటే అంత ఉచితం. వెయ్యి రూపాయలు కొనుగోలు చేస్తే మీకు వెయ్యి రూపాయలు కూపన్స్ అయితే ఇస్తారు. ఆ కూపన్స్ ని ఈ జూలై పన్నెండో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు వరకు రీడీమ్ చేసుకోవచ్చు. మరి వెంటనే ఆకృతి షాపింగ్ మాల్కి వచ్చేయండి.
సో ప్రెసెంట్ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆఫర్స్ అయితే ఇప్పుడు మీరు చూడొచ్చు. చెప్పండి సార్.
ఇది డ్రెస్ మెటీరియల్ వస్తుంది. ఇది ఫ్యాన్సీ డ్రెస్ మెటీరియల్ వస్తుంది. This is price fifteen ninety nine నుండి వస్తుంది. ఇది కాటన్, హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది. Starting price five ninety nine నుండి వస్తుంది మీకు.
ఓకే.
ఇది పార్టీ వేర్ కుర్తీ సెట్ వస్తుంది. బనారస్ ఫ్యాబ్రిక్, మీకు కింద కూడా ఇట్లా బార్డర్ ఇచ్చేసి కట్ వర్క్ టైప్ లో ఇస్తారు. దుపట్టా కూడా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి మీకు కింద బార్డర్ టైప్ లో వస్తుంది.
సూపర్.
ఇది వెస్టర్న్ లో వన్ పీస్ వస్తుంది మేడం. క్రషింగ్ లో ఫుల్ డబల్ షర్ట్ తో క్రషింగ్ లో ఇస్తారు మీకు. మిడిల్ లో కూడా హిప్ బెల్ట్ తో పాటు దీనిలో కలర్స్, సైజెస్ టోటల్ అవైలబుల్ వస్తుంది. ఇది వెస్టర్న్ లో మీకు కోఆర్డ్ సెట్ టైప్ వస్తుంది. టాప్ వచ్చేసి కి- దీనిపైన కోటు, దీనిపై బాటమ్ ఇలా ఇస్తారు. ఓవర్ కోట్ వస్తుంది టోటల్ గా. దీనిలో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. This price fifteen ninety nine నుండి స్టార్టింగ్. ఇది ఫ్లేర్ కుర్తీ వన్ పీస్ వస్తుంది. సెమీ పార్టీ వేర్ కి మీకు యూజ్ అవుతుంది. కాటన్ చాలా బాగుంటుంది మీకు.
ఎక్సలెంట్.
ఫ్యాబ్రిక్ కానీ మోడల్ కానీ వేసుకున్నా కూడా చాలా కంఫర్ట్ గా ఫీల్ అవుతారు. One ninety nine rupees T shirts వస్తుంది. సైజెస్, మోడల్స్, కలర్స్ ఇంకా కూడా అవైలబుల్ ఉంటాయి. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇవన్నీ వస్తాయి మీకు. ఇది మీకు స్లిమ్ ఫిట్ టీ షర్ట్స్ వస్తుందండి. ఎవరికైనా సైజు, ఎవరికైనా లావు ఉన్న వాళ్ళకైనా వస్తుంది. ఎక్స్పాండ్ అవుతుంది, ఇన్పాండ్ అయితే కూడా అవుతుంది మేడం.
ఓకే. సో ఇదండి ప్రజెంట్ ఆకృతి షాపింగ్ మాల్ లో అన్ని రకాల మెటీరియల్స్ ఉన్నాయి, క్వాలిటీ కూడా ఉంటాయి. వచ్చేసేయండి, ఈ ఆఫర్ ని వదులుకోద్దండి. ఇట్లాంటి అప్డేట్స్ కోసం మన ఇన్స్టాగ్రామ్ ని ఫాలో అయిపోండి.